Praise God. ఈరోజు దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనలోని అనేక మంది ఏ విధమైన ఆలోచనలు కలిగి ఉంటున్నారంటే, నేను దేనికి తగను, నా జీవితంలోని ఎలాంటి కార్యము జరగదు, నా జీవితం ద్వారా ఎవరికి ఉపయోగం లేదు, నా జీవితం ఒక వేస్ట్, నేను పనికిరాను, పనికిరాని పాత్రగా నేను అయిపోయాను, నా వల్ల ఏ ఉపయోగము లేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారు. అదేవిధంగా దేవుడు ఏ విధంగా ఏం చేశాడో అది గ్రహించకుండా మీ జీవితము మీరు ముందుకు సాగిస్తూ ఉన్నారేమో. నా జీవితం వల్ల ఏం ఉపయోగం ఉంది, ఇంకా నా జీవితము అంతమైపోతే బాగుండు, నేను ఏ ఏ విధంగా కూడా తండ్రి ఎవ్వరికి నేను ఉపయోగపడట్లేదు అని చెప్పి మీరు బాధపడుతున్నారేమో, మీరు వేదన కలిగి ఉన్నారేమో, నా జీవితము వ్యర్థము అన్న ఆలోచనలోని మీరున్నారేమో. అయితే ఒక్క మాట, దేవుడు మన కోసం, మనము పాపులమని తెలిసి కూడా మన కోసము దేవుడు తన ప్రాణాన్ని అర్పించాడు. మనము ఆయనను మరలా బాధ పెడతామని తెలిసి కూడా ఆయన మనకు ఆయన ప్రేమను చూపించాడు. మనం మరలా మరలా ఆయన గాయాలను రేపుతామని కూడా యేసయ్య మన కోసము ప్రాణం పెట్టాడు. మనం అడిగిందల్లా మన కోసం ఆయన చేస్తానే ఉన్నాడు. ఎందుకు ఇంతగా ఆయన చేస్తున్నాడు అని అంటే, నిన్ను నన్ను ఆయన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి. ఆయన మనల్ని ప్రతి విషయంలోని ఎందుకు కాపాడుతున్నాడు అని అంటే, నిన్ను నన్ను ఆయన నిజముగా ప్రాణము కన్నా ఎక్కువగా ప్రేమించాడు. అందుకే తన ప్రాణాన్ని పెట్టడానికి ఆయన ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆయన లోక పాపమంతటినీ ఆయన మీద వేసుకున్నాడు. మీరు గ్రహించారా? లోక పాపమంతా ఆయన మీద ఉన్నప్పుడు తండ్రి తన ముఖాన్ని తిప్పుకున్నాడు యేసయ్య వైపు నుండి. తన ప్రియ కుమారుడు యేసయ్య, తన అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడు యేసయ్య అయినప్పటికీ యేసయ్య మన కోసము దేవుడయుండి కూడా మన కోసము ఆయన వచ్చి ఆయన ప్రాణాన్ని అర్పించినప్పుడు, ఆయన మన పాపాన్ని ఆయన భరించినప్పుడు తండ్రి ఆ పాపము చూడలేకపోయాడు. పాపము మరణాన్ని తీసుకొస్తుంది, మరణము నరకానికి తీసుకువెళ్తుంది. అంటే పాపం వల్ల వచ్చే జీతము మరణము, మరణం వలన నరకం. అంటే పాపము చేస్తే నరకానికే వెళ్తాము.
ఆ రోజు యేసయ్య మన కోసము, ఈరోజు మనము యేసయ్యను విశ్వసించగలిగితే, మనం ఆయనను మన పూర్ణ హృదయంతో మనము నమ్మగలిగితే మనకి పరలోక భాగ్యం ఉందండి. ఒకవేళ మనము నమ్మకుండా తిరస్కరించిన ఎడల మనము వెళ్ళాల్సిన, మనం నిజముగా వెళ్ళాల్సిన స్థలం ఏంటి? నరకం. ఎందుకంటే ఏ మానవుడు కూడా పాపము లేకుండా లేడు. దేవుడు మన కోసము వెల చెల్లించాడు, మనకి ఫ్రీగా రక్షణను దయచేశాడు. ఆయన అంత గొప్ప రక్షణను మనం ఏం చేస్తున్నాము? నిర్లక్ష్యం చేస్తున్నాము. అందుకే మన జీవితంలోని మనం ఒక వేస్ట్గా, నా జీవితం ఎవరికి పనికిరాదు అన్న ఆలోచనలు, అన్న తలంపులు మనకు కలుగుతున్నాయి. ఈరోజు గమనించండి, యేసయ్య నువ్వు ఏమీ కాదు అని చెప్పి, నువ్వు ఇంపర్ఫెక్ట్ అని చెప్పి తెలిసే నీ కోసము ఆయన నీతిమంతుడై ఉండి కూడా, ఆయన నిర్దోషి అయి ఉండి కూడా, ఆయన పర్ఫెక్ట్, అన్ని విషయాలలోని ఆయన పర్ఫెక్ట్ అని అనబడి అయినా కూడా ఆయన మన కోసము మనల్ని ఎంతగానో ప్రేమించి సృష్టించుకున్నాడు కాబట్టి మన కోసము పరలోకము విడిచిపెట్టి, సమస్త మహిమ ఘనత విడిచిపెట్టి మన కోసము ఈ లోకంలో ఏమి రాజుగా పుట్టలేదు, ఆయన దరిద్రుడిగా పుట్టాడు. దారిద్ర స్థితిలోని ఆయన పుట్టాడు. అలాగ పుట్టి తక్కువ వానిగానే ఆయన పెరిగి పెద్దవాడయ్యి ముప్పై మూడున్నర సంవత్సరాల వరకు ఆయన సేవ చేసి మన కోసము మనము ఏ మార్గంలో నడవాలో ఆయన బోధించి, మనకు ఆయన బోధ చేశాడు. ఆయన బోధించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులోనే ఆయన మన కోసము నరరూపిధారిగా ఉన్న యేసయ్య మన కోసము తన ప్రాణాన్ని అర్పించాడు. తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. భూమికి ఆకాశానికి మధ్య ఆయన సిలువలో సిలువ మీద వ్రేలాడాడు మన పాపముల నిమిత్తము, మన దోషములు పోవు నిమిత్తము. ఈరోజు ఆయన రక్తమును మనం ఎప్పుడైతే మనము పలుకుతామో, యేసు రక్తంలోని జయము అని మనం ఎప్పుడైతే పలుకుతామో, మనం నమ్ముతున్నామో ఆయన రక్తము ప్రతి పాపమును, ప్రతి దోషమును, ప్రతి కుళ్ళును మన నుండి వేరు చేస్తుందని, మనల్ని దేవుడు రక్తము ద్వారా కడుగుతున్నాడని చెప్పి మనం నమ్ముతున్నాము ఈరోజు కదా. ఈరోజు మనము ఎంతగానో నిష్ఠ కలిగి జీవించాలి. దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన రక్తము ద్వారా నాకు స్వస్థత, ఆయన రక్తము ద్వారా నాకు విమోచన అని చెప్పి అనేక మంది మీ దేవుడు ఏంటి, మీ దేవుడు ఏంటి అని చెప్పి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ ఒక్క సమాధానము, నా దేవుడు నా కోసం తన ప్రాణాన్నే పెట్టి ఈరోజు నన్ను రక్షించుకున్నాడు. నా దేవుడు నేను ఏం అడిగినా ఆయన చేస్తాడు, నేను నమ్మిన ఎడల, నేను నమ్ముతున్నాను నా దేవుడు చేస్తాడని చెప్పి ఈరోజు క్రైస్తవులుగా మనము ధైర్యంగా చెప్పగలగాలి.
ఈరోజు క్రైస్తవులుగా మనమే కృషించిపోయి మనమే కృంగిపోయి ఉన్న ఎడల దేవుని కార్యాలను ఎవరు లోకానికి పరిచయం చేస్తారు? ఎవరు లోకానికి సాక్షులుగా ఉంటారు? ఈరోజు మనం గ్రహించుకోవాలండి, దేవుడు మన కోసం అంత చేసినప్పటికీ మనం ఎలా ఫీల్ అవుతున్నాము? మనము నిజముగా ఏంటో దేవుడు మనకి అర్థం చేపిస్తున్నాడు. మనం ఆ విధంగా ఫీల్ అవ్వడానికి కూడా, అంటే ఖాళీగా ఒంటరిగా ఫీల్ అవ్వడానికి కూడా ఒక కారణం ఏంటంటే మన స్వభావము అసలుగా మనం ఎవరమో దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. నేను అనేకసార్లు నా జీవితంలో ఆ విధంగా ఫీల్ అయ్యాను. నా జీవితం ఎవరికి ఉపయోగకరంగా లేదు, నేను ఒక వేస్ట్గా ఉన్నాను, నా జీవితంలో ఏ కార్యము నాకు కనిపించట్లేదు, నేను ఎవరికి ఉపయోగపడుతున్నట్టు నాకు కనిపించట్లేదు అని చెప్పి నేను భావించినప్పుడు దేవుడు అన్నాడు, నువ్వెందుకు అలాగ బాధపడుతున్నావు? నేను దేవుడినై ఉండి నేను సమస్తాన్ని విడిచిపెట్టింది ఎవరి కోసం అనుకుంటున్నావు అని చెప్పి దేవుడు మాట్లాడాడు. నేను ప్రాణం పెట్టింది ఎవరి కోసం అనుకుంటున్నావు అని చెప్పి దేవుడు మాట్లాడాడు. ఒక మనిషి ఒక మనిషి కోసం చనిపోవడము సహజమేమో, అది కూడా ఎంతో రేర్గా మనం చూస్తాము, ఒక మనిషి ఒక మనిషి కోసం ప్రాణం పెట్టడము. కానీ దేవాది దేవుడై ఉండి ఈ లోకానంతటినీ సృష్టించి సృష్టించిన సృష్టికర్త ఆ మహిమను ఆ ఘనతను విడిచిపెట్టి ఈ లోకంలోకి వచ్చి దీనునిగా వారందరూ కొడుతున్నప్పుడు, కొరడా దెబ్బలతోటి వారు కొడుతున్న కొరడాలతోటి కొడుతున్నప్పుడు, ఆ మేకులను మూ రెండు చేతుల్లోని కాళ్ళలోని దిగగొట్టినప్పుడు ఆయన ఎప్పుడు కూడా నోరు తెరవలేదే. వారు ముఖాన ఉమ్ము వేస్తున్నప్పుడు నోరు తెరవలేదే, వారు దూషణ మాటలు మాట్లాడుతున్నప్పుడు నోరు తెరవలేదే, వారు ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు నోరు తెరవలేదే, వారు అపహసించినప్పుడు నోరు తెరవలేదే. ఎందుకు ఇదంతా చేశాడు యేసయ్య? ఎందుకంటే నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి. ఈరోజు నువ్వు నింద పడకూడదని చెప్పి, నువ్వు దోషిగా ఎవరి ముందు కనిపించకూడదని చెప్పి, నువ్వు ఆయన కుమార్తెగా కుమారునిగా కనిపించాలని చెప్పి ఈరోజు దేవుడు మనకి తెలియపరుస్తున్నాడండి. ఈరోజు మనము మనము వర్ది వర్దిగా ఫీల్ అవ్వాలని చెప్పి, మనము యోగ్యులుగా మనల్ని మనము భావించాలని చెప్పి, మనల్ని మనం ఎంచుకోవాలని చెప్పి దేవుడు ఆ రోజు సమస్త అవమానాన్ని ఆయన భరించాడు, సమస్త దూషణను ఆయన భరించాడు. ఈరోజు అసలు భరించాల్సింది మనము. మనము చేసిన తప్పులను ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామా? మనం ఎన్నో తప్పులు చేసాం, చిన్నప్పుడు మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎన్నో తప్పులు చేసాం. వయసుతోటి సంబంధం లేదు, ప్రతి ఒక్కరూ పాపులు పాపులే కదా, అందరము పాపులమే.
వయసుతో సంబంధము లేదు. మనల్ని మనం పరీక్షించుకుందాం. మనమందరము పాపులమే. మనము చేసిన క్రియలు ఒకవేళ ఎవరికన్నా తెలిస్తే వారేమంటారు ఒక్కసారి గ్రహించుకోండి. లోకం ఏమంటది? ఎన్ని మాటలు అంటది లోకం. అందరూ మీ వైపు వేలెత్తే చూపిస్తారు. ఒక చేయి లేపి వేలు చూపిస్తూ మీ వైపు మాట్లాడతారు. మీ స్థితి ఏంటో, మీ గతి ఏంటో, మీ గతం ఏంటో వారికి తెలిస్తే అందరూ వేలెత్తి మిమ్మల్ని దూషిస్తారు. కానీ మన యేసయ్య రెండు వేల సంవత్సరాల క్రితము ఆయననే మొత్తం అనుభవించాడు. నువ్వు ఈరోజు దూషింపబడకూడదని చెప్పి, నువ్వు నీతిమంతుడుగా లోకం ముందు ఉండాలి అని చెప్పి, నువ్వు దేవుని కుమార్తెగా కుమారునిగా ఉండాలని చెప్పి దేవుడు భావించి ఆశించి నీకోసం అంతా చేస్తే, ఈరోజు మనము ఉచితంగా వచ్చిన రక్షణను we are taking it for granted, నిర్లక్ష్యం చేస్తున్నాము. ఉచితంగా దేవుడు మనకిచ్చిన రక్షణను మనము నిర్లక్ష్యం చేస్తున్నామండి. ఇది ఎంతవరకు న్యాయమో చెప్పండి. ఎంతవరకు న్యాయము? దేవుడు మనకు ఉచితంగా దయచేశాడు. మనము ఏమాత్రము వెల చెల్లించాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం నరకానికి వెళ్లకుండా ఉండాలి అంటే మన నీతి క్రియలు కాపాడతాయి మనల్ని? మనము నీతిగా ఈ లోకంలో జీవించడానికి ప్రయత్నిస్తే ఏది కాపాడుతుంది మనల్ని? మనం ఎంత నీతిగా జీవించినా మన పాపాల్ని మనం కడుక్కోగలమా? మన పాపాల్ని మనం కడుక్కోలేము. దైవ కుమారుడు తన రక్తాన్ని చిందించి ఈరోజు మన పాపాలను కడిగాడు. ఆయన శరీరాన్ని ఆయన నలగొట్టుకొని విరగ్గొట్టుకొని ఈరోజు దేవుడు మన పక్షాన అంతా చేసి మన పక్షాన నిలబడ్డాడండి. మరణాన్ని గెలిచి తిరిగి లేచాడండి ఆయన. ఆయన సమస్తము చేశాడు కాబట్టి ఈరోజు మనం ప్రశాంతంగా జీవించగలుగుతున్నాం. ఇప్పుడు మన జీవితాల్లోని మనం ఎప్పుడు కూడా కొన్నిసార్లు సాతాను తెప్పిస్తూ ఉండొచ్చు ఇలాంటి ఆలోచనలు. ఏమని? నువ్వు తగవు, నీ వల్ల కాదు, నువ్వు ఒక వేస్ట్, నీ వల్ల ఏమీ ప్రయోజనం లేదు, ఎవరికి ప్రయోజనం లేదు అని చెప్పి వాడు మిమ్మల్ని గూర్చి చెప్తున్నాడేమో, మీకు ఆలోచనలు కలిగిస్తున్నాడేమో. మీరు ఒక్క మాట గట్టిగా వాడికి చెప్పండి. ఏమని? నా యేసయ్య నన్ను ఎప్పుడో తన కుమార్తెగా కుమారుడిగా రెండు వేల సంవత్సరాల క్రితమే నన్ను కొనుక్కున్నాడు. నువ్వెవడు ఇప్పుడు నాకు వచ్చి చెప్పడానికి? Who are you to say to me now? Two thousand years ago my Jesus said me that I'm worthy. ఆయన నా కోసం అన్నీ చేశాడు. రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన నన్ను తన కుమార్తెగా కుమారునిగా ఆయన నన్ను కొనుక్కున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఈ సమయాన నువ్వు వచ్చి నాకు చెప్తే అది ఏమన్నా చెల్లుతుందా అని చెప్పి సాతానుతోటి మీరు ఛాలెంజ్గా మాట్లాడండి.
వాడు ఛాలెంజ్ చేయబడాలి. మీ జీవిత శైలిని వాడు చూసినప్పుడు వాడు ఛాలెంజ్ చేయబడాలి. ఎందుకంటే మన జీవిత శైలి ప్రార్థన వాక్యము ద్వారా కట్టబడాలండి. అది కట్టబడని ఎడల సాతాను తెచ్చే ఆ ఒక డౌట్స్ మన హృదయంలోకి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు సాతానికి చోటు ఇవ్వద్దు అంటే మనం ప్రార్థన, వాక్య ధ్యానము ఈ రెండిట్లోనే మనము నిలకడగా ఉండాలి. దేవునితోటి మనము ఆ సన్నిహితమైన సంబంధము కలిగి జీవించాలి. అప్పుడే దేవుడు మన పక్షాన నిలబడగలుగుతాడు. మనల్ని చూసి దేవుడు సంతోషించగలుగుతాడు. ఈరోజు మీకు అలాంటి డౌట్స్ వస్తూ ఉన్నట్లయితే ఒక్కటి మాత్రం గ్రహించండి, యేసయ్య మీకోసం సమస్తము చేశాడు. మీరు వేస్ట్ కాదు, మీరు చిన్నవారు కాదు, మీరు పనికిరాని వారు కాదు, మీరు దేవుని చేతిలో ఉన్నారు. మిమ్మల్ని మీరు సంపూర్ణంగా దేవుని చిత్తానికి అప్పగించుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఎంత ఘనులో, మీరు ఎంత ధన్యులో, మీరు ఎంత పనికొచ్చే పాత్రగా దేవుడు చేయగలడో మిమ్మల్ని మీరు గ్రహిస్తారు. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.